phone tapping కేసులో కీలక నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావును జూబ్లీహిల్స్ పిఎస్లో సిట్ ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. అయినా సిట్ అధికారుల ప్రశ్నలకు ప్రభాకర్ రావు సమాధానం ఇవ్వడం లేదని సమాచారం. కోర్టులో వినిపించిన వాదనలనే మరోసారి సిట్ ముందు చెబుతున్నట్లు తెలుస్తోంది. కాగా అమెరికా నుంచి హైదరాబాద్ చేరుకున్న ప్రభాకర్ రావు విచారణ కోసం సిట్ ముందుకొచ్చారు. phone tapping కేసులో కీలక నిందితుడిగా ఉన్న ప్రభాకర్ రావును జూబ్లీహిల్స్ పిఎస్లో సిట్ ప్రశ్నల వర్షం కురిపిస్తోంది. అయినా సిట్ అధికారుల ప్రశ్నలకు ప్రభాకర్ రావు సమాధానం ఇవ్వడం లేదని సమాచారం. కోర్టులో వినిపించిన వాదననే మరోసారి సిట్ ముందు చెబుతున్నట్లు తెలుస్తోంది. కాగా అమెరికా నుంచి హైదరాబాద్ చేరుకున్న ప్రభాకర్ రావు విచారణ కోసం సిట్ ముందుకొచ్చారు. అయితే ఈ అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి ఉషా లైవ్ ద్వారా అందిస్తారు. చెప్పండి ఉషా.
గ్రేసీ, phone tapping వ్యవహారంలో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును సిట్ అధికారులు సుదీర్ఘంగా విచారిస్తున్నారు. లంచ్ విరామం తర్వాత ప్రభాకర్ రావుని సుదీర్ఘంగా విచారిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ప్రధానంగా ఈ కేసుకి సంబంధించి హార్డ్ డ్రైవ్స్ ఏవైతే ఉన్నాయో ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి హార్డ్ డ్రైవ్స్ మొత్తాన్ని కూడా ధ్వంసం చేసినటువంటి అంశం మీద కూడా ఫోకస్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఏదైతే 2024 ఎన్నికల ఫలితాల అనంతరం హార్డ్ డిస్క్లు మొత్తాన్ని కూడా ధ్వంసం చేయమని ఆర్డర్ ఇచ్చినటువంటి వ్యక్తి ప్రభాకర్ రావు అని ప్రణీత్ రావు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో దాన్ని ఏదైతే ఎన్నికల ఫలితాల అనంతరం హార్డ్ డిస్క్లను అన్నింటినీ కూడా మాయం చేయడంలో మీ పాత్ర ఏంటి అన్న కోణంలో కూడా ప్రశ్నిస్తున్నారు. ప్రస్తుతం ప్రభాకర్ రావుని చాలా వరకు ప్రశ్నలు ప్రశ్నిస్తున్నప్పటికీ సిట్ బృందము ప్రభాకర్ రావు ఎక్కడా కూడా నోరు మెదపడం లేదనేసి తెలుస్తుంది. మరోవైపు తను ఈ కేసు నమోదైన వెంటనే తొలుత కోర్టులో వేసుకున్నటువంటి అఫిడవిట్ లో ఉన్నటువంటి సమాధానాలనే సిట్ అధికారుల ముందు కూడా చెప్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎక్కడా కూడా సిట్ అధికారులు అడిగేటటువంటి ప్రశ్నలకు పొంతనలేని సమాధానము, అఫిడవిట్ లో ఉన్నటువంటి సమాధానాలు మాత్రమే చెప్తున్నారు. కానీ ఆ రోజు జరిగినటువంటి పర్యవసానాలు 2024 ఎన్నికల ఫలితాల అనంతరం వెంటనే ఏదైతే అమెరికాకి హైదరాబాద్ నుంచి చెన్నైకి, చెన్నై నుంచి అమెరికాకు పారిపోవడం జరిగింది. అసలు ఇలా వెళ్ళిపోవడానికి కారణం ఏంటి? ప్రతి ఒక్కటి కూడా హార్డ్ డిస్క్లకు సంబంధించి, అలాగే ఈ ఎక్విప్మెంట్ ఏదైతే ఉందో అవుట్ సోర్సింగ్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో దీనిలో ఏదైతే మొత్తాన్ని కూడా కూలంకుషంగా ప్రశ్నలు అడుగుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎక్కడా కూడా prabhakar rao దర్యాప్తు అధికారులకు ఎక్కడా కూడా సహకరిస్తున్నట్టుగా అయితే కనిపించడం లేదు. ఏదైతే యాజ్ యూజువల్ sravanrao ఎలా స్పందించాడో ఈ phone tapping వ్యవహారానికి సంబంధించి same as it is Prabhakar Rao కూడా సేమ్ అదే విధంగా కూడా స్పందిస్తున్నారు. సిట్ అధికారులకి ఎక్కడా కూడా పొంతనలేని సమాధానం చెప్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఏదైతే తన అనారోగ్య దృష్ట్యా లంచ్ విరామం అనంతరం వెంటనే సిట్ అధికారులు ఏదైతే దర్యాప్తును కొనసాగిస్తున్నప్పటికీ కూడా ఎక్కడా కూడా తమ దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్సెస్ కలెక్షన్స్ ఏవేవైతే ఉన్నాయో ఎఫ్ఎస్ఎల్ రిపోర్టు, హార్డ్ డిస్క్లకు సంబంధించి మొత్తం ధ్వంసం చేసి మూసీ నదిలో పడేయమనేసి ఆర్డర్ ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరు, అలాగే దీని వెనకాల ఉన్నటువంటి సుప్రీం ఎవరు అన్న కోణంలో పూర్తి స్థాయిలో అయితే ప్రభాకర్ రావు దగ్గర నుంచి సమాచారాన్ని అయితే రాబట్టడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. కానీ డే 1 విచారణలో భాగంగా ప్రభాకర్ రావు సిట్ అధికారులకు ఎక్కడా కూడా స్పందించట్లేదు అనేసి తెలుస్తుంది. ప్రధానంగా ఈ కేసుకి సంబంధించి హార్డ్ డిస్క్లు అలాగే phone tapping అసలు ఎవరు చేయమన్నారు, phone tapping వ్యవహారంలో కీలక నిందితుడిగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు సుప్రీం ఎవరి ఆదేశాల మేరకు phone tapping చేశారు అన్న కోణంలో కూడా ప్రశ్నిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఈ కేసులో phone tapping రాజకీయ సినీ జర్నలిస్టులు ప్రతి ఒక్క వింగ్ని కూడా వీళ్ళు వదిలిపెట్టకుండా ప్రతి ఒక్క వింగ్ని కూడా ట్యాంపరింగ్ చేశారు, phone tapping చేశారు. కాబట్టి ఈ కేసులో ఉన్నటువంటి ప్రధాన ఏదైతే 4200 దాకా ఫోన్ ట్యాపింగ్స్ జరిగాయి, దాదాపు 50 దాకా కూడా ఇందులో ఉన్నటువంటి సమాచారం మొత్తాన్ని కూడా సేకరించారు పోలీసులు. ఎఫ్ఎస్ఎల్ నివేదిక ఆధారంగా ఉన్నటువంటి ఎవిడెన్సెస్, స్వల్ప ఎవిడెన్సెస్ ఏవేవైతే ఉన్నాయో ఆ ఆధారాలన్నింటినీ కూడా అతను ముందు ఉంచి ప్రశ్నిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. గతంలో ఇచ్చినటువంటి ఎస్ఐబీలుగా ఉన్నటువంటి ప్రణీత్ రావు, భుజంగరావు, తిరుపతన్న ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలను కూడా ప్రశ్నిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. మొత్తం మీద ఈ రోజు జరుగుతున్నటువంటి విచారణలో ప్రభాకర్ రావు నోరు మెదిపితే చాలా వరకు కూడా ఈ కేసు ఒక కొలికి వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రభాకర్ రావు ఎక్కడా కూడా దర్యాప్తు అధికారులకు స్పందించట్లేదనేసి తెలుస్తోంది. Gracy.
Right Usha, thank you.